చెయ్యి, నువ్వు చెయ్యి ఇయ్యలేవు, ఏం పెట్టలేవు. అట్టా ఎక్కువ పైకి కాలు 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 నిజంగా ఇప్పుడు కాలు పై కాలు పై కాలు ఎక్కుతా రాయే దా ఏమన్నా రా దా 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 దా. నన్ను ఖర్చు మళ్ళీ నాకే ముప్పు రా పైకి దా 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 దా. అలోవెరా చక్కెర చాలా మంచిది జుట్టుకి. ఈ రెండు మీరు ఖచ్చితంగా వాడండి, జుట్టు రాలకుండా ఉంటుంది. హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? మీరు బాగున్నారని కోరుకుంటున్నాను. ఫస్ట్గా మన వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక చిన్న లైక్ చేయండి, కొత్తగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి ఇంకా మా ఇంటి దగ్గర ఉన్నాను కదా, నిన్న నైట్ అయితే మా నాన్నకు ఫుల్ జ్వరం వచ్చేసింది. ఇంకా ట్యాబ్లెట్లు వేసుకొని ఇంజక్షన్ వేయించుకొని హాస్పిటల్కి వచ్చి పండుకున్నాడు అనమాట. ఇంకా నేను కూడా ఇంకా అంటే బేరి బెండకాయ అవి ఇవి చేసి పెట్టినాను. ఇప్పుడు బాగున్నాడు, పర్లేదు. ఇంకా పొద్దు పొద్దున్నే నేను ఇంకైతే అలోవెరా పెట్టుకున్నా జుట్టుకి. అలోవెరా మంచిది జుట్టుకి అనేసి ఇంకా పెట్టుకున్నా, అటనే వీడియో తీస్తున్నా. అక్కడ చూడు, అక్కడ చూడు, అక్కడ చూడు.
అక్కడ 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 అట్ట అట్ట.
ఇంకెట్టు గంట బాగుందిలే.
చూడు, ఫోటో ఇస్తుంది.
మీ మీ దూడ యూట్యూబ్లో వచ్చాది.
సైడ్ కూడా తీసుకో, మళ్ళీ అయితే బాగుంటుంది. సైడ్ కూడా చక్కగా నిలబడినప్పుడు
ఇది మేత తిని పోతుంది. మా అమ్మ ఆపింది, వీడియో తీసుకుంటా ఉండు ఆపు అంటే ఆపింది. చిక్కు చిక్కు చ
మేడం
పనుకుంటుంది ఇది
పనుకని పనుకని ఏమి సన్న
దావల్ల పనుకుంటున్నావే.
పనుకని
మా ఇంటికన్నే ఉండుగా, మా అమ్మ సాక్కుంటుంది.
తెలంగాణ అక్కడ
నాది నీకు ఏమి ఈయనే అనుకున్నావు.
లే లేమ్మా మొగ లే లేరా లే
ఆడదేమో కదా ఇది,
పండుకొని పండుకొని ఎక్క తోడుకోబోదు లెక్క పండుకొని
తోలుతా
చల్లగా ఉందని పనుకునే తాత.
పండుకొని లెక్క సన్నగా నేను చల్లగా పండుకొని పండుకొని లెక్క అంటే
పారా పచ్చినాడు
చిన్నుడు
లేరా లే లేరా లే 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 పా సైడ్కి తీసుకుని బాగుంటుంది.
అమ్మ అంటే అమ్మ వాళ్ళు తీసుకుంటారు, తీసుకోవాలి తీసుకోవాలి తీసుకుంటారు వాళ్ళు ఇంట్లో పెట్టేసి బరగొడేద్దా.
ఇవాళ వాళ్ళు
ఇప్పుడు తాటికాయలు కాసినాయి కదా,
పరా
ఇంత ఎత్తు కాసినాయి.
బా నువ్వు లేక అయిపోలో తిరుగుతున్నారు.
ఐదు రా ఇంటికి పోదాం.
లైట్ అనుకుందిలే అది ఈడ మన కాడ దగ్గిన వండుకుంది.
పనుకుంటే తోడుకోపోతుంది.
తోలుక వాణిలే వాళ్ళది కాబట్టి తోలుకుతుంది. తోలుక వాకు నిన్నే పెట్టుకోవాలన్నా. అబ్బో జారుతుంది ఇది, కారుతుంది. ఆవు నాపుమా, ఆవు పోతుంది.
అవును కదా.
ఆపుమా. ఫోటో తీయను, ఫోటో తీస్తానా? నాగా నాగాల్సిన అవసరం లేదా నాకు? మళ్ళా అటు నగేది
<laughs>
నగమంటే అట్టే కాదు తల్లి, జస్ట్ అటు నగాల.
నాకు రాదు,
ఏంది
నాకు రాదు.
అంటే ఇంకా ఫోటోలో ఇంకా నగకుంటే ఏం బాగుంటుంది? ఇటు చూడు, నాకు ఫోటో తీచ్చా.
నవ్వుతుందా?
ఎటు నగుతాను? ఇహి ఏటది నగా? ఇహి బాగా నవ్వు, ఫోటో అది బాగా నవ్వు. బాగా నాగుంటే ఫోటో తీయమన్ ఫోటో తీయమంటావు, నగకుంటే ఎట్టా?
నగినలే
ఫోటో సరిగ్గా రాదు.
నగినలే నగినలే
ఎటు నైనా
నగిన ఇట్టనే.
ఇటు నవ్వాల, ఇటు నవ్వాల. ఎటునైనా మళ్ళీ చెప్పి బాయ్ నవ్వులే.
బేటా
ఈ ప్రపంచంలో చూడు, ఈ ప్రపంచంలో ఎవరున్నారు నీ లెక్క నా ఐటోళ్ళు?
రెడీగా పో, కొనుక్కొచ్చుకుందాం. శనిగాళ్ళు ఊరుకొస్తున్నారా? శనిగాళ్ళు ఊరుకొస్తున్నారా?
ఇంకొకసారి నాకు
ఎప్పుడు
ఏం ఊరుకొస్తున్నారా?
నేను అయినట్టు నాగాల,
ఆడనే
నేను అయినా నే నేను అయినట్టు నవ్వాలి నువ్వు.
పోతున్నాం
పోతున్నాడు.
నిజం రేపు పోతాం.
ఏంది కిందనే ఎప్పుడు
నాకు ఇంకా నేను అయినట్టు నన్ను చూసినావు కదా.
మూతలు వాసింది కదరా.
ఒరే నా బట్టవు, ఎక్కాలి ఎక్కాలి ఎక్కాలి. నువ్వు నన్ను కడుస్తావేమో అని భయం అవుతుంది. కుక్క పాపం, కుక్క కాలువలో ఉంది, పైకి లేపున్నా దాన్ని కర్చాదేమని భయం అవుతుంది. దా దా, కర్చావైతే నువ్వు నన్ను కడసాకు. దా దా, కర్చావేమోనే తల్లి, ఉండు కట్ట తెచ్చండు. ఇది కుక్క పాపం లోపల అడిగింది, దీన్ని ఎట్టది అన్న ఏమో. ఉన్నావా? ఏ కొట్టను కొట్టను కొట్టనే కొట్టనే నిన్ను కొట్టనే. దా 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 దా, కొట్టను ఏ పిచ్చిదానా, కొట్టను రా ఏ తిక్కదానా. అది రాలేకనుంది, శక్తి లేదు దానికి, ఎగరలేకనుంది.
ఎండకు కింద పడింది మళ్ళా.
కట్ట తెచ్చినానని కొట్టతానని అది మళ్ళీ ఎన్నికైంది. నేనేం అనలే, మట్టసంగా ఉండు. దా కొట్టనన్నా. ఎట్ట తెలంగ నిన్ను ఎట్టతానే తిక్కదానా అట్టర్చావు. దా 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 దా, ఎట్టతాల మళ్ళా అర్సద్దంటే అర్చవు. దా ఇటరా, ఈ పక్కకు రా. ఏమే నువ్వు దా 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 ఇట్రా, ఇడికిరా ఇడికిరా, దా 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 ఇడికి రాయే, ఎత్తుతారా చేత ఎత్తుతారా, ఇడికి రాయే పిచ్చిదానా, ఇడికిరా. మీ ఫ్రెండ్స్ వచ్చినాయి, మీ ఫ్రెండ్స్ వచ్చినారు, చేతగాని ఫ్రెండ్స్ ఇవి. దా దా కడిచావేమని భయం అవుతుంది నిన్ను ఎత్తనీకేంలే. దా అటు పోవాకు, అటు పోవాకు, దా. ఏయ్ ఓ సాధించావు బిడ్డ. అది కడిచదేమని భయం అవుతుంది. ఇంకా కట్టెతో లేపి పడేసిన, రెండు కాళ్ళు పైన పెట్టింది, లేపి పడేసినట్టనే.